వారం లేట్ అయినా లేటెస్ట్గా మొదలు పెట్టేశారు యుద్ధాన్ని. పాకిస్తాన్పై మెరుపు దాడితో దిగిపోయింది మన భారత సైన్యం. యుద్ధం అయితే మొదలైపోయింది. మన మోడీ, ప్రధాని మోడీ గారు ప్రకటించిన ప్రకారం ఈ వారికి ప్రధాని మోడీ గారు ఇచ్చిన పేరు ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ అని ఎందుకు ఇచ్చారంటే, మన భారతీయ మహిళలు ఎదురుగానే తమ భర్తల్ని చంపేసి వాళ్ళ నుదుటి బొట్టుని చెరిపేసి వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి అన్నారు కదా. ఆ మాటకి మన ప్రధాని మోడీ గారు సవాల్గా తీసుకొని ఇదే వారికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు. ఫస్ట్ వాటర్ని కట్ చేశారు, ఆ తర్వాత వారం తర్వాత యుద్ధాన్ని ప్రకటించేశారు. యుద్ధం అయితే ప్రారంభమైపోయింది. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే మొక్ డ్రిల్. మొక్ డ్రిల్ కోసం ప్రతి ప్రతి ఛానల్లో, ప్రతి న్యూస్ ఛానల్స్లో కావచ్చు, ప్రతి చోట కావచ్చు, పోలీస్ యాజమాన్యం మొక్ డ్రిల్ కోసం మన ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉన్నారు. మొక్ డ్రిల్ అంటే మరేంటి కాదు, దాన్ని సిల్లీగా తీసుకోవద్దు, దాన్ని ఏంటోలే అన్నట్టుగా అనుకోవద్దు. దయచేసి ప్రతి ఒక్క ఇండియన్ పాటించాల్సిన విషయం మొక్ డ్రిల్. మొక్ డ్రిల్ అంటే మరేంటి కాదండి, మనం ఉన్న చోట ఎలా ఉండాలి అనేది మనకి హెచ్చరిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు పాటించాల్సిందే. అప్పుడు వారు జరిగే టైంలో ఇలా మొబైల్ ఫోన్స్ కానీ ఎలక్ట్రిసిటీ ఇంత ఇంతగా ఉండేది కాదు కాబట్టి అప్పుడు కొవ్వొత్తులు కూడా వెలిగించొద్దు, లాంతర్ వెలిగించొద్దు, పొయ్యి వెలిగించొద్దు, ఇంట్లోనే ఉండండి, బయటికి రావద్దు, బయట ఒంటరిగా కూడా తిరగొద్దు, సురక్షమైన సురక్షితమైన ప్రాంతంలోనే ఉండాలి అని అప్పట్లో ప్రకటించారట. అయితే ఇప్పుడు మాత్రం ప్రతి చోట ప్రతి చోట లైట్స్ కావచ్చు, మొబైల్ ఫోన్ కావచ్చు, టెక్నాలజీ ప్రకారం ప్రతి చోట మనము టెక్నాలజీలో ఉన్నాం కాబట్టి ఈసారి చెప్తున్నది ఏంటి అంటే, మనకి ఇక్కడ హైదరాబాద్లో నాలుగు గంటలకి సైరన్ మోగించడం జరుగుతుంది. ఆ సైరన్ మోగినప్పుడు ప్రతి ఒక్కరు చేయాల్సిన కొన్ని విషయాల్ని పోలీసు యాజమాన్యం తెలియజేయడం జరిగింది కాబట్టి తెలిసిన ప్రతి ఒక్కరూ మీకు తెలియని వాళ్ళకి తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ మాక్ డ్రిల్లో ఏంటి అంటే, సైరన్ మోగగానే ఇంట్లో నిశ్శబ్దంగా ప్రస సురక్ష సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళిపోయి అందరూ ఒక చోటే ఉంటూ, ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ అక్కడ ఉండకుండా ఒక చోటే ఉంటూ, ఇంట్లో ఎలాంటి లైట్ కానీ, గ్యాస్ కానీ, మొబైల్ ఫోన్ లైట్ కానీ ఏది లేకుండా, ఒకవేళ మీ ఇంట్లోకి వెలుతురు వస్తున్నట్టయితే కర్టన్స్ వేసేసి, చిన్నపిల్లలు ఉంటే జాగ్రత్తగా చిన్నగా లైట్ పెట్టుకోవాలి. ఖచ్చితంగా చీకట్లో ఉండలేము అనుకునే వాళ్ళు బయట కిటికీల్లో నుంచి లైట్ లోపలికి రాకోకుండా, లేదా మీ ఇంట్లో లైట్ బయటికి వెళ్లకుండా కర్టన్స్, బ్లాక్ కర్టన్స్ వేసి జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. బయట ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, లేదా స్కూల్స్లో ఉన్న వాళ్ళు, కాలేజెస్లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఎలాగా హాలిడేసే కాబట్టి అందరూ ఇళ్లల్లో ఉంటారని అనుకుంటున్నా, కానీ ఏదైనా పొరపాటున స్పెషల్ క్లాసెస్ కావచ్చు, స్పెషల్ మీటింగ్స్ కావచ్చు, ఎక్కడైనా ఉన్నప్పుడు బెంచ్ల కింద ఉండిపోయి నిలబడి నిటారుగా వెళ్లకుండా పాకుతూ పాకుతూ వెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇంకోటి, ఎక్కువ పెద్ద సౌండ్స్ వస్తాయి కాబట్టి ఎవరు ప్యానిక్ అయిపోవద్దు. ప్యానిక్ అయిపోకుండా పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చెవులు గట్టిగా మూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే సౌండ్, మనం వింటున్న సౌండ్ కన్నా కూడా ఈ బాంబు దాడులు వచ్చేటప్పుడు, సైరన్లు మోగేటప్పుడు చాలా ఎక్కువ శబ్దాలు వస్తాయి. చాలామంది తట్టుకోలేం కాబట్టి చెవులు గట్టిగా మూసుకొని ఇంట్లోనే ఉండాల్సిందిగా, ఇంకొక సెకండ్ సైరన్ వచ్చే వరకు కూడా, ఆ హెచ్చరిక సైరన్ వచ్చే వరకు ఉండాల్సిందిగా కోరుకుంటున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ మాక్ డ్రిల్ని ప్రాక్టీస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నారు మన పోలీస్ యాజమాన్యం. దయచేసి దీన్ని ఏదో ఏదో చెప్పారులే చూసుకుందాంలే అనుకోకుండా, ఇంకొక కరోనా వచ్చినప్పుడు ఎలా అయితే మనము కర్ఫ్యూని విధించారో అదే విధంగా కరోనా వచ్చినప్పుడు లాక్డౌన్లో ఎలా ఉన్నామో అదే విధంగా ఇంట్లో ఉండాల్సిందిగా కోరుకుంటున్నారు మన ప్రధాని మోదీ మోదీ గారు. అండ్ అదే విధంగా మన పోలీస్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు పాటించి, ఇది మనది అంటే మనం దాక్కోవడం కాదు, తలుపులు వేసుకొని లైట్లు ఆపుకొని దాక్కోవడం కాదు, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం, మన ఇండియాని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం అని మరొక్కసారి మన మోదీ గారే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని పాటించాలి. ప్రతి ఒక్కరు ఒక సైనికుల్లాగా వ్యవహరించాలి. సైనికుల్లా వ్యవహరించడం అంటే తుపాకులు పట్టుకొని పరిగెత్తడం ఒకటే కాదు, చెప్పిన ప్రతి ఇన్స్ట్రక్షన్ని ఫాలో అవ్వడం అనేది కోరుకుంటున్నారు మన పోలీస్ యాజ యాజమాన్యం కావచ్చు, మన ప్రధాని మోదీ గారు కావచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ పాటించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.